అందరికీ నమస్కారం, ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం. అదే విధంగా ఈరోజు AVANTHIKA TV, channel one రెండు కూడా ఏకమైనాయి. ఈ వినాయక చవితి పర్వదినం సందర్భంగా అయితే మంగళం కోట్రస్ తిరుపతిలో జరిగినటువంటి వినాయకుడి ఉత్సవాలు ఎక్కడెక్కడైతే ప్రతిమలు పెట్టినారో ప్రతి ఒక్క చోటికి కూడా ఛానల్ వన్ తిరుగుతుంది. అదే ప్రకారం ఇక్కడైతే మనం చూసినట్లయితే మనం చూడండి, ఇక్కడైతే అమ్మ మన విఘ్నేశ్వరుని విగ్రహాన్ని అయితే ఎంత చక్కగా పెట్టినారో చూడండి. ఎన్ని అడుగుల విగ్రహం అనేది కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాము. అదే ప్రకారం ఇక్కడైతే చూడండి, విఘ్నేశ్వరుడు ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాడు అనేది కూడా చూడండి.
మా కొంచెం పక్కకు వచ్చామా అమ్మా బాబు కొంచెం కొంచెం
ఇక్కడైతే విఘ్నేశ్వరుడి విగ్రహం ప్రతిమ అంటే ఇంచుమించు ఎన్ని అమ్మా మీరు ఇటు రండి, నువ్వు కూడా రాలేము.
వీడియో
ఇదే ప్రకారం అమ్మా మీరు ఈ బొమ్మని విఘ్నేశ్వరుని పూజ అనేది ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారమ్మా?
నా దేవుడు మేము 10 ఏళ్ళు.
మీ పేరమ్మా? గట్టిగా.
శీల, ఎస్ శీల. మా కొడుకు చేస్తాడు గణేష్.
గణేష్ మీ పేరు, కొడుకు పేరు. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
10 ఏళ్ళుగా చేస్తాను.
ఇంతకు ముందు సరే ఇప్పుడైనా కానీ ఎవరైనా అబ్జెక్షన్లు ఏమైనా చేస్తున్నారమ్మా మీ పైన?
చేస్తున్నారు అక్కడ కాళికమ్మ.
మీ ఊర్లో కావచ్చు, పక్కన వాళ్ళు.
అవును, ఈ కాలనీలోనే అశోక్ రెడ్డి అతను అక్కడ రాజా, ఇక్కడ కాళికమ్మ గుడి ఉంది చూడు, అంకాలమ్మ గుడి, అక్కడ 7 ఏళ్ళు పెట్టినాము.
అవును.
పెడితే పెట్టకూడదని పోయిన సంవత్సరం రచ్చ, పోలీసు వాళ్ళంతా రప్పించి బొమ్మ ఎత్తని ఇంకా మా సొంత
అంటే విఘ్నేశ్వరుని బొమ్మ పెడదామంటే మీ బయట దాడి చేశారు.
పెట్టకూడదు. అవును, దాడి చేస్తే పోలీసు వాళ్ళని రప్పించి రౌడీలంతా వచ్చి, వైసీపీ ప్రభుత్వం.
ఏ ప్రభుత్వం అండి ఇది? ఏం ప్రభుత్వం అది? వైసీపీ ప్రభుత్వంలో మీ పైకి దాడి చేశారు.
అవును, వైసీపీ దాడి చేసినారు. ఇళ్ళ మీద అంతా రచ్చలు, బైకులు తెచ్చేసినారు.
అప్పటి నుంచి మీరు ఇక్కడ పెడుతున్నారు.
అవును, పోయిన సంవత్సరం నుంచి ఇక్కడ పెట్టుకుంటున్నాం. 2 ఏళ్ళుగా ఇక్కడ, అక్కడే 9 ఏళ్ళు పెట్టినాం మేము. 9 సంవత్సరాలు ఎవరు అడగలేదు.
అయితే ఇప్పుడైతే మీరు పెడుతున్నారు, మీరు అందరూ కూడా సంతోషంగా విఘ్నేశ్వరుని ఉత్సవాలు చేసుకుంటున్నారా?
సంతోషంగా పెడతాను. అవును, బాగా చేసుకుంటాను.
ఇక్కడైతే పిల్లలు ఎంతమంది కలిసి ఉన్నారండి?
ఒక 30-40 మంది ఉంటారు.
30, 40 మంది పిల్లలు కలిసి ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా చేస్తున్నారు.
చేస్తాను మా అంతా 40 మంది అంతా బాగా చేస్తాను.
ఓకే, అదే ప్రకారంగా అయితే ఇక్కడైతే చూసినట్లయితే మనం 30-40 మంది కూడా కలుసుకొని కూడా మంచి వినాయకుని ప్రతిమను పెట్టి విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సుల కోసం ప్రజలందరికీ కూడా అందజేయడం కోసం కృషి చేస్తున్నారు అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై
గణపతి బప్ప చెప్పండి.
గణపతి బప్ప ఓలియాను.
గణపతి బప్పా మోరియా.
జోరుగా అరవండి.
గణపతి బప్పా మోరియా.
మామూలుగా రావాలా? అదేవిధంగా ఇక్కడైతే చిన్న పిల్లలు కూడా సరే చాలా ఉత్సాహంగా అయితే విఘ్నేశ్వరుని యొక్క పూజల కోసం ఎంతో ఉత్సాహంగా అయితే ముందుకు వస్తున్నారు. మనకైతే తొలి పండుగ అండి. మన హిందువులందరికీ కూడా సరే, మన వరల్డ్ మొత్తం అంటే ఇండియా మొత్తం కూడా సరే మంచిగా అందరూ కూడా ఆనందంగా జరుపుకునే పండగ, హిందూ ముస్లిం ఏది లేకుండా ఆనందంగా జరుపుకునే పండగ వినాయక చవితి అండి.
ఇక్కడ మనకేం ఇబ్బంది లేదు.
ఈ వినాయక చవితికి ప్రతి ఒక్కరు కూడా అందరూ చాలా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ లోకేష్.